ఈరోజు హరిహర వీరమల్లు మన అధినాయకుడి గారి సినిమా, అది ఈరోజు విజయవంతమైనందుకు అందరూ ఆంధ్ర రాష్ట్రం అంతా, అటు తెలంగాణ రాష్ట్రం అంతా ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈరోజు మనకి ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి సినిమా, ఆ రోజు ఎలక్షన్లో ఎంత 100% స్ట్రైక్ రేట్ సాధించగలిగారో ఈరోజు సినిమాను కూడా 100% సక్సెస్ఫుల్ సాధించి మనందరికీ ఒక పండగ వాతావరణం తీసుకొచ్చారు. ఇదే పండగ వాతావరణం మిగతా సినిమాల్లో కూడా కొనసాగిద్దని మన అభిమానులందరూ ఆశిస్తున్నారు. ఈ పండగ వాతావరణాన్ని మన తెలుగు రాష్ట్రాలందరూ జరుపుకుంటున్నారని ఎంతో సంతోషంగా మేము తెలియజేస్తున్నాం.
మా అధ్యక్షుల వారు సినిమా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిన సందర్భంగా విజయోత్సవం చేసుకోవాలని చీరాల యూత్ ఆధ్వర్యంలో ఇవాళ శాంతి థియేటర్ దగ్గరికి రావటం జరిగింది. మా అభిమాన నటుడు, మాకు ఫస్ట్ లీడర్గా కంటే అభిమాన నటుడిగా మాకు కళ్యాణ్ గారి పరిచయము. ఆయన నటనలో నుంచి ప్రతి సినిమాలో నుంచి ఒక మెసేజ్ ఇచ్చేవాళ్ళు. సొసైటీకి ఎలా ఏ విధంగా హెల్ప్ చేయాలి, మన సొసైటీని ఎంత కరెక్ట్ డైరెక్షన్లోకి తీసుకువెళ్ళాలి అనేది మా నాయకుడు ఫస్ట్ నుంచి సినిమాల్లో నుంచి ఒక మెసేజ్ ఇచ్చేవాళ్ళు. అలానే ఇప్పుడు సినిమాల్లోకి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తను చేసే కార్యక్రమాలతోటి మమ్మల్ని డైరెక్ట్గా జనాల్లోకి తీసుకువెళ్ళి సర్వీస్ చేపిస్తూ మమ్మల్ని ఈ స్థానంలో నుంచోబెట్టినందుకు ముఖ్యంగా కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ once again hearty congratulations to Harihara Veeramallu team.
Janasena నాయకుడు పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు రిలీజ్ సందర్భంగా బ్రహ్మాండంగా రాత్రి 10:20కి ఓపెన్ అయింది. సూపర్ డూపర్గా ఆడుతుంది. కాబట్టి ఈ పిక్చరు ఎంతో అద్భుతంగా ఆడి ప్రజలను మన్ననలు పొందుతుంది. పవన్ కళ్యాణ్ యాక్షన్ కూడా అక్కడికక్కడ చాలా బాగా బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా దిగ్విజయంగా బ్రహ్మాండంగా ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. మా పార్టీ తరఫున చీరాల నియోజకవర్గంలో అభిమానులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై పవన్ కళ్యాణ్.
చాలా సంతోషం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి పండుగ రోజు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులకే కాక జనసేన పార్టీ నాయకులకు, జనసేన పార్టీ శ్రేణులకు మరి ఎంతో శుభదినం. ఎందుకంటే డబుల్ షూటర్ ఇటు రాజకీయాల్లోనే కాకుండా అటు రాజకీయ రంగంలోనే కాకుండా సినిమాలో కూడా రాణిస్తూ మరి ప్రజలకు ఎంతో సేవ చేస్తున్న దగ్గరగా వస్తున్న మరి మా పవన్ కళ్యాణ్ గారికి మరి మాకు ఎంతో ఆనందకరమైన రోజు ఇది. ఈరోజు మాకు ఈ హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా మరి ఆనందోత్సాహాల మధ్య ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నాము. జనసేన పార్టీ విధి విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్లే విధానంలో మాకు ఈ సినిమా కూడా కొంత ఉపయోగపడుతుందని మేము ఖచ్చితంగా భావిస్తున్నాము. ఎందుకంటే రాజకీయంలో మరి పవన్ కళ్యాణ్ గారు ఎలా దూసుకొచ్చారో అలాగే సినిమా రంగంలో దూసుకొచ్చారు అని మేము చెప్పనక్కర్లేదు. అతను సినిమా రంగంలో మొదటి స్థానంలో మరి ఎంతో రెమ్యూనరేషన్ తీసుకునే విషయంలో కానీ, ప్రజల సేవ చేసే విషయంలో కానీ, ఈ సినిమాల్లో వచ్చిన ఆదాయాన్ని ప్రజలకు ఖర్చు పెట్టి ప్రజా సంక్షేమం కోసం ఖర్చు పెట్టే విధానం మాకు అందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనప్పటికీ ఈ సినిమా రంగంలో ఇంకా రాణించి ప్రజాసేవలో మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించాలని జనసేన పార్టీ తరఫున మేము పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లి మా పవన్ కళ్యాణ్ గారిని ఇంతకంటే అత్యున్నత స్థానంలో మేము నిలబెట్టుకుంటాము, చూడాలని మా కోరిక. జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన.
వర్ధిల్లాలి.